చదువుకోండి, దేవుని మాటలు ఉంటాయి, మంచి మాటలు, జీవం కలిగిన మాటలు, యేసు ప్రభు గురించి. తెలుగా కన్నడ? కన్నడ కదా?
కన్నడ.
ఓకే, చదువుకోండి. పెద్దమ్మా వందనాలమ్మా. ఇది యేసు ప్రభు గురించి సువార్త ఉంటుందమ్మా. ఆయన మాటలు ఉంటాయి, మంచి మాటలు, జీవం కలిగిన మాటలు. చదువు వస్తుందా మీకు?
వస్తుంది.
చదువుకోండి. కన్నడనా తెలుగా?
కన్నడ.
కన్నడలో ఉంటాయి దేవుని మాటలు. కాబట్టి చదివి దేవుని గురించి తెలుసుకోండి పెద్దమ్మా. మీరు బాప్తీసం తీసుకున్నారా?
తీసుకోండి.
ప్రార్థనకి వెళ్తారా?
ఓకే.
ప్రార్థన చేయించుకుంటారా? ప్రార్థన చేయించుకుంటారమ్మా అంటున్నా.
ఇప్పుడా? ఇప్పుడు లేదు టైం అంతే.
పని మీద ఉన్నారా?
ఉమ్.
సరే, మనం ఏదో ఒక రోజు చనిపోతాం పెద్దమ్మ. ఈ చనిపోయే లోపల మనము మన యొక్క పాపాలన్నీ జీవించబడి మన కోసం ప్రాణం పెట్టినటువంటి యేసుక్రీస్తు ప్రభు కోసం మనం తిరగాలన్నమాట. ఈ లోకంలో మన కోసం ఎవరైనా ప్రాణం పెట్టారా? ఏ వ్యక్తి అయినా ప్రాణం పెట్టారా? ఎవరు కూడా ప్రాణం పెట్టలేదు. మన కోసం ప్రాణం పెట్టినటువంటి ఒకే ఒక వ్యక్తి యేసు ప్రభు వారు.
ఉమ్.
కాబట్టి మనం ఆయననే ప్రేమించాలి, ఆయననే పూజించాలి, ఆయననే ఆరాధించాలి, ఆయననే మహిమపరచాలి. ఆయన కోసం జీవిస్తూ మనం వెలుగుతూ దేవుళ్ళు ఇంకా అనేక మందిని వెలిగిస్తూ మనం ఆయన రాజ్యానికి సిద్ధపడుతూ అనేక మందిని సిద్ధపరిచి మనం ఆ పరలోకాన్ని నిత్య జీవాన్ని పొందుకోవాలన్నమాట.
ఉమ్.
సరేనమ్మా, చదువుకోండి, సరేనా?
సరే. చదువుకుంటున్నాను.
ఓకే. నమస్తే అమ్మా.
అవును.
ఇది యేసు ప్రభు గురించి దేవుని మాటలు ఉంటాయమ్మా, మంచి మాటలు, జీవం కలిగిన మాటలు. చదివి దేవుని మాటలు తెలుసుకోండి. కన్నడ వస్తుంది కదా, చదువుకోండి.
ఆ, వస్తుంది. ఆ, ఉండి ఒకటి సార్లు అందరికి.
సరే, చదువుకొని తెలుసుకోండి అమ్మా.
ఆ, ఆ.
వందనాలు. చదువుకోండి, దేవుని మాటలు ఉంటాయి.
నాకు దేవుడు వాడే
ఉంటే లేదు దేవుని వాక్యం.
నాకు నేను చూసేసిన. లేకపోతే లేకపోతే.
ఓకే, ఉంటాయి జీవం కలిగిన మాటలు యేసు ప్రభు వారి గురించి. ప్రభుని తెలుసుకో పెద్దమ్మా.
ఉమ్.
వెళ్తావా చర్చికి?
ఉమ్, పోతామప్ప, ఈడే కదా ఉండేది.
అవునవును. ఎక్కడికి వెళ్ళినా నీ హృదయంలో ప్రభువును ప్రేమించు, ప్రభువుని మహిమపరచు, ప్రభువుని ఆరాధించు. ప్రభు కోసం మనం ఎదురు చూస్తూ ఉంటే మనం మరణించిన తర్వాత మన ఆత్మకు రక్షణ, పరలోక భాగ్యాన్ని ఇస్తాడు అన్నమాట.
ఉమ్. ఉమ్.
సరేనా? ప్రయత్నం పెద్దాం.
సరే.
లోపలికి ఉంటామమ్మా.
స్తోత్రం అమ్మ. తమిళనాడు అనేది.
తమిళనాడు.
స్తోత్రం అమ్మ. కన్నడ వస్తుంది కదా, చదువు వస్తుందా?
కన్నడ వస్తుంది, తమిళ తెలుగు వస్తుంది, కన్నడ వస్తుంది.
వస్తే కన్నడ.
తమిళం కూడా ఉన్నాయి, బ్యాగ్ ఇంటి దగ్గర ఉంది.
సరే మా మధ్యలో నేను సోతి ఇంట్లో సోతి ఇంట్లో నేను ఆ బిడ ఒక మూడు తెలుసు.
తమిళం కూడా ఎలా వస్తుంది కదమ్మా కన్నడ. యేసయ్యా నీకు స్తోత్రములు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఈ సాయంకాల సమయంలో మార్తా అనిత గారి గృహంలో ప్రార్థన చేస్తున్నాం నాయన. జ్ఞాపకం చేసుకోండి ఈ తండ్రి, ఈ గృహంలోనైనా తండ్రి సువార్త ప్రకటించే వారి పాదములు సుందరములైన ఉన్నావు తండ్రి. అవును ప్రభా, ఈ గృహంలో తండ్రి మేము అడుగు పెట్టాం తండ్రి, ఈ సుందరమైన పాదములతోనైనా తండ్రి నీ యొక్క నామమును బట్టి నైనా ఈ కుటుంబంలో శాంతి సమాధానమును నెమ్మది అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. అమ్మగారు చేస్తున్న పనుల్లో తోడుగా ఉండండి ప్రభు, వారికి మంచి ఆరోగ్యం దయచేయండి. వారికి ఉన్న ఇరుకులు ఇబ్బందులు అవసరతలన్నింటిని కూడా క్రీస్తు యేసు మహిమలో ప్రతి అవసరాన్ని తీర్చమని ప్రార్థన చేస్తున్నాం. అదే రీతిగా నాయన తండ్రి ప్రభువా, వీరు సత్యం తెలుసుకొని నాయన వీరికి సంపూర్ణమైన మారు మనసు, సంపూర్ణమైన ఆనందము, సంపూర్ణమైన రక్షణ యేసు నామములో వీరికి దయచేయమని ప్రార్థన చేస్తున్నాం నాయన. వీరికి అన్ని విషయాలు చక్కటి ఆలోచన ఇచ్చి జ్ఞానం ఇచ్చి నైనా ఈ కుటుంబము నాయన ఎల్లప్పుడూ నేను మహిమపరిచే బిడ్డలుగా తండ్రి నీ కొరకు జీవించే బిడ్డలుగా ఉండునట్లు ఈ కుటుంబాన్ని నీ సాక్షిగా వాడుకొనమని ప్రార్థన చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి చిన్న బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఆ కుమార్తె కూడా నేను మరి తండ్రి తనకున్నటువంటి మరి కుక్క కరిసిందని చెప్తున్నారు ప్రభువా. ఆ నొప్పిని గాయమును కూడా నా యేసు నామములో విడుదల దయచేసి స్వస్థత అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. కుటుంబానికి శాంతి సమాధానం దయచేసి ఈ కుటుంబానికి తండ్రి మీరు అధిపతిగా నాయకుడుగా మీరు ఉండి నడిపించమని ఈ చిన్న ప్రార్థన యేసు నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని మాటలు ఉంటాయి, చదివించుకోండి సరేనా?
ఇంట్లో ఇంట్లో పెడతా.
దేవుని మాటలు ఆయన తీయలే కదా, ఆయన ఇచ్చేసినావా?
మాట్లాడు మాట్లాడు.
వందనాలు పెద్దమ్మ. దేవుని మాటలు ఉంటాయి, యేసు ప్రభువు సువార్త చదువుకోండి.
ఈడ వీడియో తీస్తాను
అంత ఒకటేనా పెద్దమ్మ?
సువార్త.
దేవుని మాటలు, యేసు ప్రభుది సువార్త పోతుంది.
చనిపోతాం. ఆ చనిపోయే లోపల మన ఆత్మకు రక్షణ సంపాదించుకోవాలి, మనం ఆ పరలోకాన్ని మోక్షాన్ని పొందుకోవాలన్నమాట. కాబట్టి చదువుకోండి, సరేనా? అదేదో చేయి కోసుకున్నట్టుంది, ఏది ఏది ఇక్కడ ఇక్కడ ఇది ఏదో గడ్డి కోసుకున్నట్టుంది కదా. సరే.
సరే.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రము. మరి యొక్క కొరకు ప్రార్థన చేస్తున్నాము నాన్న, జ్ఞాపకం చేసుకోండి. కుమారుడు నాన్న సత్యంలోనికి సర్వసత్యంలోనికి నడిపించండి. నీవే నిజమైన దేవుడవు, నీవే తండ్రి మా అందరి కోసం ప్రాణం పెట్టావని విశ్వసించి మారు మనసు పొంది రక్షణ పొంది నీ సాక్షిగా జీవించడానికి నాయన ఇదిగో నీవు సహాయం చేయండి. ఇది తండ్రి నువ్వు మాటలు చదివి అందులో ఉన్న సత్యాన్ని సారాంశాన్ని తెలుసుకుని నాయన నీ బిడ్డగా జీవించడానికి అన్ని విషయాలు సహాయం చేయమని యేసునామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. వాక్యాన్ని కలిగి ఉన్నాం అనుకో, దేవుని కలిగి ఉంటాం. కాబట్టి మనం ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానించుకుంటూ ప్రార్థన చేసుకుంటూ ఉంటే దేవుడే మనతో మాట్లాడతాడు, నడిపిస్తాడు అనమాట. కాబట్టి మనం అన్నిటికంటే ముఖ్యంగా మనం ఏం చేయాలంటే దేవునికే మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి. అట్లా అప్పుడు ఆయన సంతోషపడతాడు. మనం ఏంటంటే మన ప్రభువుని సంతోషపరచాలి, అవునా కదా?
అవునవును.
ఎందుకంటే వేరే వారిని సంతోషపరచాలనుకో బాధపడతాడు. కాబట్టి మనం దేవుణ్ణే మహిమపరచాలి, ఆయననే ఆరాధించాలి.
ఆ!
సరేనా?
హ్మ్. సరే.
ఓకే, పోయిస్తాను.
హ్మ్.
ఉన్నారా లోపల?
ఉండారు. ఉండారు.
సరే. ఈ దేవుని మాటలు ఉంటాయమ్మా, యేసు ప్రభువు సువార్త పత్రిక. సరే, దేవుని మాటలు తెలుసుకొని కన్నడే కదా. సరే, చదువుకోండి. దేవుని మాటలు ఉంటాయి, దేవుని కలిగిన మాటలు, మంచి మాటలు తెలుసుకుంటారు, మంచిది. అది తెలుసుకున్నామ్మా. చెప్పచ్చా? ఒక రెండు నిమిషాలు, రెండు నిమిషాలు తెలుసా?
తెలుసులే మాకు.
చెప్పండి, మీరు తెలుసుకునేది మాకు ఒక రెండు నిమిషాలు చెప్పండి.
మాకు టైం లేదు ఇప్పుడు, మేము ఆవుల దగ్గర పాలు పిండాల, టైం అయిపోయింది.
అవునా? సరే సరే, ఫ్రీగా ఉన్నప్పుడు అది చదువుకోండమ్మా, సరేనా?
ఉమ్, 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 సరే.
చదువుతామ్మా, వందనాలమ్మా.